శ్రీమాత్రే నమః. అక్టోబర్ మాస రాశి ఫలాలు. ముందుగా మేషరాశి. శుక్ర రాహు శుక్రగ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల నెలంతా ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. ముఖ్యమైన వ్యవహారాల్లో అనుకూలతలు పెరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. కుటుంబంలో 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక పరిస్థితి ఇతరులకు సహాయం చేయగల స్థితిలో ఉంటుంది. ఆస్తి ఆర్థిక వ్యవహారాల్లో సాఫల్యాలకు అవకాశం ఉంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి. వృత్తి ఉద్యోగాల్లో శుభవార్తలు వింటారు. వ్యాపారాల్లో ఆశించిన స్థాయి లాభాలు అందుకుంటారు. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి మంచి సమాచారం అందుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. మిత్రుల వల్ల కొద్దిగా డబ్బు నష్టపోతారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. హనుమాన్ చాలీసా పఠనం వల్ల శత్రుజయం ఉంటుంది. ఆశించిన పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో వాగ్దానాలు చేయకపోవడం మంచిది. వృషభ రాశి. 6వ స్థానంలో రాశ్యాధిపతి కుజుడు, ధనస్థానంలో గురువు, లాభస్థానంలో శని సంచారం వల్ల ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక ఆస్తి వ్యవహారాలు అనుకూలంగా సాగిపోతాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. కుటుంబంలో 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో ఆశించిన శుభవార్తలు వింటారు. పదోన్నతికి బాగా అవకాశం ఉంది. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంది. పిల్లలు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఆస్తి వివాదాలు, వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో సంప్రదించి కీలక నిర్ణయాలు తీసుకోవడం మంచిది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. ఆరోగ్యం పర్వాలేదు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగుతాయి. కాలభైరవాష్టకం పఠించడం మంచిది. మిథున రాశి. రాశ్యాధిపతి బుధుడు కుజుల అనుకూల సంచారం వల్ల మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఏ రంగంలో ఉన్నా పురోగతి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలన్నీ సంతృప్తికరంగా పూర్తవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా సంతృప్తికరంగా సాగిపోతుంది. పెళ్లి ప్రయత్నాలు ఫలించి మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలకు లోటుండదు. ఆశించిన స్థాయిలో ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. ఉద్యోగాల్లో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. సోదరులతో సఖ్యత పెరుగుతుంది. వ్యక్తిగత సమస్యలు తగ్గే సూచనలున్నాయి. స్వల్ప అనారోగ్య బాధ ఉంటుంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. లలితా సహస్రనామ పఠనం విజయాలు లభిస్తాయి.
కర్కాటక రాశి. బుధ కుజ శుక్రుల అనుకూలతల వల్ల ఆర్థిక లాభాలకు లోటుండదు. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఆకస్మిక ధనప్రాప్తికి కూడా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి రాబడి పెరుగుతుంది. ఆర్థిక సంబంధమైన సమస్యలు, ఒత్తిళ్ల నుంచి చాలా వరకు బయటపడతారు. ఉద్యోగంలో జీతభత్యాలు పెరుగుతాయి. హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయాలు లభిస్తాయి. కుటుంబానికి సంబంధించి 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వల్ల అష్టమ రాహు దోషం చాలా వరకు తగ్గుతుంది. సింహరాశి. ఈ రాశికి లాభస్థానంలో ఉన్న గురువు, ధనస్థానంలో శుక్రబుధుల సంచారం వల్ల నెల రోజుల పాటు ఆదాయం పెరగడమే తప్ప తగ్గడం ఉండకపోవచ్చు. ముఖ్యంగా సుఖ సంతోషాలకు, మనశ్శాంతికి లోటు ఉండదు. ఉద్యోగంలో ప్రతిభకు, శ్రమకు సరైన గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. వృత్తి జీవితంలో తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారాలు పర్వాలేదనిపిస్తాయి. పిల్లలకు శ్రమ పెరుగుతుంది. ఆహార విహారాల్లో జాగ్రత్త వహించాలి. తలపెట్టిన పనులు, వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆర్థిక విషయాల్లో కొందరు బంధువులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. కుటుంబ వ్యవహారాల మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఆశించిన స్పందన లభిస్తుంది. దూర ప్రాంత బంధువుల తోడ్పాటుతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగిపోతాయి. గణపతి స్తోత్ర పఠనం వల్ల ముఖ్యమైన ప్రయత్నాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. కన్యా రాశి. రాశ్యాధిపతి బుధుడు ధనస్థానంలో ఉండడం వల్ల నెలంతా ఆదాయానికి లోటుండదు. ఆదాయ వృద్ధికి ఎంత ప్రయత్నిస్తే అంత మంచిది. గురువు దశమస్థాన సంచారం వల్ల ఉద్యోగ జీవితంలో అనుకోకుండా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల్లో శుభవార్తలు వింటారు. పదోన్నతులకు, జీతభత్యాల పెరుగుదలకు అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఆకస్మిక ధనలాభానికి అనేక మార్గాల్లో ఆదాయం పెరగడానికి అవకాశం ఉంది. ముఖ్యమైన ఆస్తి వివాదం ఒకటి పరిష్కార దిశగా సాగుతుంది. వ్యక్తిగత సమస్యల నుంచి కొంతవరకు బయటపడతారు. కుటుంబంతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నిరుద్యోగులకు కొత్త ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆస్తి వివాదం ఒకటి పరిష్కార దిశగా సాగుతుంది.
ప్రేమ వ్యవహారాల్లో కొద్దిపాటి చికాకులు తప్పకపోవచ్చు. తరచూ శివార్చన చేయడం వల్ల మనసులోని కోరికలు నెరవేరుతాయి. తులారాశి. కుజ, శని, గురు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉన్నందువల్ల కలలో కూడా ఊహించని కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. జీవన శైలిలో మార్పు వస్తుంది. విలాసవంతమైన జీవితం అలవడుతుంది. ఆర్థిక పరంగా శుభ ఫలితాలు ఎక్కువగా అనుభవానికి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఏ మార్పు తలపెట్టినా లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. పిల్లలు చదువుల్లో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది. చిన్ననాటి మిత్రులతో సరదాగా గడుపుతారు. ఉన్నత స్థాయి వ్యక్తులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అందుతాయి. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు తప్పకపోవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం మంచిది. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. తరచూ గణపతి స్తోత్రం చదువుకోవడం వల్ల ముఖ్యమైన ప్రయత్నాలు నెరవేరుతాయి. వృశ్చిక రాశి. ఈ నెల అంతా రాశ్యాధిపతి కుజుడు వ్యయస్థానంలో ఉంటున్నందువల్ల ఆదాయం కంటే ఖర్చులు పెరుగుతాయి. శ్రమ త్రిప్పట కాస్తంత ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో స్థానచలనానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు మందగిస్తాయి. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకపోవడం మంచిది. ఎవరికీ ఎటువంటి వాగ్దానాలు చేయవద్దు. ఇతర గ్రహాల అనుకూలతల వల్ల ఆర్థిక పరిస్థితి కొద్దిగా మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక సమస్యలు, ఒత్తిళ్లు తగ్గుముఖం పడతాయి. వృత్తి వ్యాపారాల్లో శ్రమ తక్కువ, లాభం ఎక్కువగా ఉంటుంది. నిరుద్యోగులతో పాటు ఉద్యోగులకు కూడా మంచి ఆఫర్లు అందుతాయి. ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పెళ్లి ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంది. కుటుంబంతో కలిసి ఆలయాలను సందర్శిస్తారు. వృత్తి జీవితంలో తీరిక దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. పిల్లలు చదువుల్లో శ్రద్ధ పెంచాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సాదాసీదాగా సాగిపోతాయి. దత్తాత్రేయ స్తోత్ర పఠనం వలన మనసులోని కోరికలు నెరవేరుతాయి. ధనస్సు రాశి. ఈ రాశికి నెలంతా శుభగ్రహాల సంచారం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల రాజపూజ్యాలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. 1-2 ఆర్థిక వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ముఖ్యమైన ఆస్తి ఆర్థిక వ్యవహారాలు సునాయాసంగా పూర్తవుతాయి. కుటుంబ జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలకు ఇది అనుకూల సమయం. వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతాయి. ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు సానుకూల పడతాయి. సర్వత్రా మాటకు విలువ పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులకు అన్ని విధాలా కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగాల పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. తలపెట్టిన పనులు నిదానంగా పూర్తవుతాయి. ఆరోగ్యం బాగా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు.
సుందరాకాండ పారాయణం వల్ల కొన్ని విజయాలు లభిస్తాయి. మకర రాశి. రాశ్యాధిపతి శని తృతీయ స్థానంలో, దశమ స్థానంలో కుజ బుధుల సంచారం వల్ల ఉద్యోగ జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అటు ఉద్యోగంలోనూ ఇటు ఆర్థికంగానూ సమస్యలు ఉండకపోవచ్చు. ఉద్యోగంలో హోదా పెరిగే అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. శుభకార్యాల మీద, పుణ్యకార్యాల మీద ఎక్కువగా ఖర్చు చేస్తారు. వైద్య ఖర్చులు బాగా తగ్గుతాయి. ఆర్థిక విషయాలకు సమయం అనుకూలంగా ఉంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఏ విషయంలోనూ బంధుమిత్రులపై ఆధారపడవద్దు. కుటుంబంలో అనుకోకుండా ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి కొద్దిగా పెరుగుతుంది. నిరుద్యోగులకు ఆశించిన శుభవార్తలు అందుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు చాలా వరకు సంతృప్తికరంగా సాగిపోతాయి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోవడం వల్ల ఆశించిన శుభవార్తలు వింటారు. కుంభరాశి. పంచమ స్థానంలో గురువు, భాగ్యస్థానంలో బుధ కుజుల సంచారం వల్ల నెలంతా సానుకూలంగా ప్రోత్సాహకరంగా గడిచిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిపాటి పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో తప్పకుండా ప్రాభవం, ప్రాధాన్యం పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తరిస్తాయి. ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఆస్తి వ్యవహారాలను సంతృప్తికరంగా చక్కబడతారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. ప్రయాణాలు లాభదాయకంగా సాగిపోతాయి. కుటుంబ సభ్యులతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగిపోతాయి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి పనులన్నింటినీ చక్కబెడతారు. మీ ప్రతిభకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ప్రేమ వ్యవహారాలు పర్వాలేదనిపిస్తాయి. నరసింహస్వామి స్తోత్ర పఠనం వల్ల శత్రు రోగ రుణ సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యం బాగా అనుకూలంగా సాగిపోతోంది. మీనరాశి. రాశ్యాధిపతి గురువు చతుర్థ స్థానంలో బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రాధాన్యం, ప్రాభవం వృద్ధి చెందుతాయి. కుటుంబ జీవితం కూడా హ్యాపీగా సాఫీగా గడిచిపోతుంది. ముఖ్యమైన పనులన్నీ సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. బంధువులతో ఆచితూచి వ్యవహరించడం మంచిది. మిత్రుల నుంచి ఆశించిన సహాయం లభిస్తుంది. ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఉద్యోగంలో అధికారులకు మీ శక్తి సామర్థ్యాల మీద నమ్మకం పెరుగుతుంది. వృత్తి జీవితంలో బిజీ అవుతారు. వ్యాపారాల్లో మార్పులు చేపట్టి లబ్ధి పొందుతారు. బుధ శుక్ర గ్రహాలు అనుకూలంగా లేనందువల్ల ఆదాయం కంటే ఖర్చులు పెరుగుతాయి. మిత్రుల వల్ల ధన నష్టం జరుగుతుంది. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం మంచిది. శుభం భూయాత్.